నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేశారండి. సన్నబియ్యం సంబరం చేసుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం ఇంతకుముందు రేషన్ బియ్యాన్ని పది రూపాయలకు అమ్ముతూ అమ్ముకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు అమ్మడానికి వీలు ఉండదు, సన్నబియ్యం తింటారు. కాబట్టి ప్రతి ఒక్క పేదవానికి సన్నబియ్యము ఉపయోగపడుతుంది. రేవంత్ రెడ్డి గారి యొక్క గవర్నమెంటు పేద ప్రజల కోసం చేసిన ఈ పథకం పది మందికి తెలియజేయాలి. ఈ నేను ఈ వీడియో తీస్తున్నాను అంటే ఇది పేదలకు సంతోషకరమైన వార్త. ఈ వార్తను మీరు కూడా ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి. ఎవరు చేసినా రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ చేసింది అంటే పేదవాళ్ళకి మంచి చేస్తుంది. ఈ మంచిని మనం పది మందికి తెలియజేయాలి. సన్నబియ్యం అంటే చూడండి మీరు, ఎప్పుడైనా ఇంతవరకు తెలంగాణ వచ్చిన పది సంవత్సరాలే కేసీఆర్ గారు పరిపాలించారు. కానీ రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం ఇచ్చాడా? ఇవ్వలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన ముఖ్యమంత్రులు ఎవరైనా రేషన్ బియ్యం ఇచ్చారే తప్ప సన్నబియ్యం ఎవరైనా పంపిణీ చేశారా? చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మనం స్వాగతిద్దాం. పేద ప్రజల కోసం పెట్టే ఈ పథకాన్ని మనం పది మందికి చెప్పదాం. సన్నబియ్యము పేదల ఆకలిని తీరుస్తుంది. దీని గురించి మనం తెలుసుకున్నాం. సన్నబియ్యం బాగున్నాయని నల్గొండ జిల్లా కనగల్ మండల జి అడ్లపల్లిలో లబ్ధిదారుల సంతోషం. సన్నబియ్యం సంబరం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన పంపిణీ. ఉదయం నుంచి బారులు తీరిన లబ్ధిదారులు. తొలి రోజు బియ్యం తీసుకున్న ఎయిట్ పాయింట్ త్రీ లక్షల మంది. పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల బియ్యం అందజేత. పలు చోట్ల పాల్గొన్న ప్రజాప్రతినిధులు. రేషన్ షాపులు చేరిన లక్ష టన్నుల బియ్యం. మరో రెండు రోజుల్లో మిగిలిన బియ్యము సరఫరా. చూడండి, రేషన్ షాపులకి ఇప్పుడు పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నులు వచ్చినాయంట. ఇంకా మిగిలినవి కూడా మిగతా రెండు రోజుల్లో వచ్చేస్తాయంట. రేషన్ షాపుల్లో సన్నబియ్యం సంబరం మొదలైంది. మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల సన్నబియ్యం పంపిణీ ప్రారంభమైంది. తొలి రోజు ఎనిమిది లక్షల ముప్పై వేల మంది లబ్ధిదారులు సన్నబియ్యం తీసుకున్నారు. పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల బియ్యం మొదటి రోజు పంపిణీ జరిగినట్లు పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారు. మంత్రులు, ఎమ్మెల్యేలు పలు చోట్ల బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కొత్త పథకం కావడంతో చాలా చోట్ల ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు తమ నియోజకవర్గ పరిధిలో. చూడండి, సన్నాలకు సై. ఈ ఖరీఫ్లో యాభై లక్షల ఎకరాలు దాటే అవకాశం. సన్నకారులపై రైతులు ఆసక్తి. సన్నబియ్యం పంపిణీ ప్రారంభంలో మరింత ధీమా. చూడండి, సన్నబియ్యము నిన్న ప్రారంభమైందండి. మంత్రులు, అధికారులు అందరూ పాల్గొన్నారు. కానీ సన్నబియ్యంలో జనాలకు చాలా ఉత్సాహంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎందుకంటే సన్నబియ్యము మనకు వస్తు పేద ప్రజలు ఇంతకుముందు వచ్చిన బియ్యం దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు. అది పది రూపాయల లెక్కన అమ్ముకుండేవాళ్ళు కాబట్టి. కానీ ఇప్పుడు సన్నబియ్యం అందరూ తినడానికి వస్తుంది. సిరిసిల్లలో బియ్యం పంపిణీ చేస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్, ఆది శ్రీనివాస్. యాదగిరిగుట్టలో లబ్ధిదారుల సన్నబియ్యం పంపిణీ చేస్తున్న మంత్రి కోమటిరెడ్డి. చిత్రంలో ప్రభుత్వ చీఫ్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్యే కంభం అనిల్ కుమార్ రెడ్డి. చూడండి, సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో అన్ని మండలాలు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాలని మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలతో చర్చించి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఈ మేరకు సచివాలయం నుంచి కలెక్టర్లు, అదనపు కలెక్టర్లతో ఆమె టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వము ప్రతిష్టాత్మక చేపట్టిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, బియ్యము నాణ్యత పరిమాణ విషయంలో ఎలాంటి ఫిర్యాదులు రాకుండా చూడాలన్నారు. ఇప్పటికి యాభై శాతానికిగా బియ్యం కోటా రేషన్ డిపోలకు చేరిందని, మరి మరి రెండు రోజుల్లో మిగిలిన కోటాను కూడా సరఫరా చేస్తామని తెలిపారు. కాగా రైస్ మిల్లులో కస్టమ్ బిల్డింగ్ చేయించిన బియ్యాన్ని మధ్యంతర గోదాంలో నిలువ చేశారు. అక్కడ నుంచి రేషన్ షాపులకు తరలిస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు లక్ష మెట్రిక్ టన్నుల బియ్యము రేషన్ షాపులకు చేరింది. మరో లక్ష మెట్రిక్ టన్నుల బియ్యము రెండు రోజుల్లో చేరుతుందని అధికారులు తెలిపారు. రాష్ట్రంలో గత వానాకాలం సీజన్లో సేకరించిన ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యంతో పదహారు లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి జరిగింది. ఎనిమిది నెలల కోటాకు సరిపోయే మరో నాలుగు నెలలకు యాసంగిలో సేకరించిన ధాన్యంతో బియ్యం సరఫరా చేయాలన్నారు. అది మంత్రులు కోమటిరెడ్డి, పొన్నం హాజరు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల మూడు వందల పదకొండు చౌక డిపోలు ఉన్నాయి. ఎన్నున్నాయట రేషన్ దుకాణాలు? పదిహేడు వేల మూడు వందల పదకొండు. తెలంగాణలో రేషన్ దుకాణాలు పదిహేడు వేల మూడు వందల పదకొండు ఉన్నాయంట. మంగళవారం ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు చౌక డిపోల్లో బియ్యం పంపిణీ చేపట్టారు. జగిత్యాల, నారాయణపేట జిల్లాలో మాత్రమే బియ్యం పంపిణీ ప్రారంభం కాలేదు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కరీంనగర్ జిల్లాలో మంత మంత్రి పొన్నం ప్రభాకర్ బియ్యం పంపిణీలో పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో తుంగర్తి ఎమ్మెల్యే సామేలు లబ్ధిదారులతో కలిసి సన్నబియ్యము అన్నంతో సహశక్తి భోజనం చేశారు. సన్నబియ్యం పంపిణీ వేదికపై పెట్టిన ఫ్లెక్సీలో ప్రధానమంత్రి ఫోటో లేదని కొందరు బీజేపీ కార్యకర్తలు ప్రారంభ ప్రశ్నించారు. అయితే మోడీ ఫోటో ఉందని ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి సర్ది చెప్పారు. అది సూచన సన్నబియ్యము ఉత్సాహంగా జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని చౌక దుకాణాలలో ఈ రోజు ఏప్రిల్ నుంచి అందరికీ సన్నబియ్యం ఇస్తున్నారు.
మహిళలు చూడ సన్నబియ్యం చూసుకుంటూ సంతోషపడుతున్నారు. ఆ బియ్యం పైకి తీసుకొని, అరే మనం తినే బియ్యం ఇన్ని రోజులకు వచ్చినాయి, దొడ్డి బియ్యం ఉంటే పది రూపాయలు లెక్కన అమ్ముకునే వాళ్ళము, కాబట్టి ఇప్పుడు సన్న బియ్యం ఉంటే మనకు నెల నెల ఇప్పుడు ఆరు కిలోలు ఉన్నారనుకో, నలుగురు ఉంటే ఇరవై ఐదు కిలోలు, ఇరవై నాలుగు కిలోలు అంటే ఆ నెల కొనాల్సిన పని లేదు, బియ్యం సరిపోతాయి. ఆ ఇయే బియ్యంతో నెలంతా గడిచిపోతుంది. ఒక రేషన్ బ్యాగు ప్రతి ఒక్క కుటుంబానికి సర్దకొస్తుంది. అంటే నెలకు పదహైదు వందల రూపాయలు, నలుగురు ఉంటే ఒక పదహైదు వందల రూపాయలు మనకు నెలకు సేవ్ అయినట్టే. బియ్యం పదహైదు వందలు పదహారు వందలు అనుకో, పదహైదు వందలు పదహారు వందల బియ్యము ప్రతి కుటుంబానికి సేవ్ అయినట్టే. ఎందుకు? రేవంత్ రెడ్డి గారు చేసే ఈ గొప్ప అవకాశం ప్రజల కోసం ఆయన కష్టపడే తత్వం రేవంత్ రెడ్డి గారికి. ఈ కార్యక్రమం ఈ సన్నబియ్యం గురించి ప్రజలకు అందరికీ తెలియచేయండి, ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలిసేట్టుగా చేయండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.